కనబడదు. కనబడని అణువంతైన పాపమైనా నాకు అంటుకోవడానికి వీల్లేదు. చిన్న పాపమే కదా అనుకుంటాం, చిన్నదే కదా అనుకుంటాం అండి. చిన్నదే అగ్గిపుల్ల ఎంత చెప్పండి? అగ్గిపుల్ల చిన్నదే, కానీ అడవి అంతా ఏం చేస్తుందంట? తగలకట్టదు. నాలుగు చిన్నదే, కానీ కొన్ని వందల కుటుంబాన్ని ఏం చేస్తుంది చెప్పండి? రగడ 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 చేస్తుంది, పాడు చేస్తుంది. కరెంటు తీగ కూడా చూడనప్పుడు లోపల కరెంటు వైరు లోపల తీగ ఉంటుంది. ఎంత ఉంటుంది చెప్పండి? చిన్న, అంత ముట్టుకోకర్లేదు. ఆ తీగ చిన్న తగిలితే ఏమో చెప్పండి, ఓ ఇంక ఇలా ఊగిపోతారు అంతే, ఊగిపోయి కింద పడిపోతాడు. చిన్నదే. వీటన్నిటికంటే ప్రమాణ ప్రమాదమైంది పాపము. వీటన్నిటికంటే భయంకరమైంది నీ జీవితాన్ని పాడు చేసింది పాపము. చిన్న పాపం అనుకుంటున్నాం, కానీ ఆ చిన్నది మన జీవితాన్ని పాడు చేస్తుంది. చూపు చిన్న చూపే. ఒకసారి చూసావు అమ్మాయిని, ఒకసారి చూసావు ఆ వ్యక్తిని, ఒకసారి చూసావు, అక్కడితో కట్ చేయి, అక్కడితో ఆగు. ఒక్క అడుగు ముందుకేసావా నీ జీవితం పాడైపోతుంది. ఒకసారి మాట్లాడే బూతు, అక్కడితో ఆప బూతు. ఒక బూతు తర్వాత ఇంకొక బూతు, ఒక అబద్ధం తర్వాత ఇంకొక అబద్ధం, ఒక మోసం తర్వాత ఇంకొక మోసం. వద్దు, అక్కడితో ఆపు. చిన్నది అనుకుంటున్నాం, కానీ చిన్నది నీ జీవితాన్ని పాడు చేస్తుంది. గుర్తుపెట్టుకుంటున్నాం, ఎందరో భక్తులు చిన్నదే చిన్నదని మొదలెట్టారు, వారి జీవితాలన్నీ పతనమైపోయి చిన్న పాపం చేసినప్పుడు నా ప్రియ వాకిట పాపము పొంచి ఉంటాడు, సాతాను పొంచి ఉంటాడు, సులువుగా చిక్కులు పెడతాడు. నిన్ను ఎలా పడగొట్టాలి, నిన్ను ఇంకా పాపంలోకి ఎలా నడిపించాలి, ఇంకా వెరైటీ వెరైటీగా ఎలా మెసేజ్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మోసం చేయాలి, చిక్కులు పెడతా ఉంటాడు. చిక్కుల్లో ఏమైపోతుంది చెప్పండి? చిక్కుబడిపోతావు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎలా అయిపోయాను నేను, ఎంత భక్తిగా ఉండేవాడినో, ఎలా అయిపోయాను నేను, ఎంత ప్రార్థన చేసేవాడినో, ఎలా అయిపోయాను, ఎన్నిసార్లు వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండేవాడిను, ఎలా అయిపోయానో. అయిపోతావు. నిన్ను పాడు చేసేది ఏం చెప్పండి? నిన్ను మందిరాన్ని దూరం చేసేది ఏంటి చెప్పండి? నీ నోటిని పాడు చేసేది, నీ విశ్వాసాన్ని పాడు చేసేది, నీ భక్తిని పాడు చేసేది ఏం చెప్పండి? పెద్దదా చిన్నదా చెప్పాలి? పెద్దదా చిన్నదా? చిన్నది, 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 చిన్నది. గుర్తుపెట్టుకుంటున్నారా? దేవుని ప్రభు పాద సన్నిధానంలో ఒప్పుకోండి, దేవుణ్ణి అడగండి, ప్రభు నన్ను క్షమించు, ఈ చిన్నది ఏమీ చేయదనుకుంటున్నాను, ఈ చిన్న తప్పు ఏమీ చేయదనుకుంటున్నాను, ఈ చిన్న పాపం ఏమీ చేయదనుకుని నేను దిగానయ్యా. చాలా మందిని అడగండి, చాలా మంది తాగుబోతుని అడగండి, ఏరా ఇంత ఇంతలా అయిపోయేరా, ఇంతలా అయిపోయి ఉంటే ఏరా అనుకున్నాను, ఆడితే వెళ్ళానంటే ఒక పెక్కే అన్నాడు. ఏమన్నాడంట? ఒక పెక్కే, ఒక పెక్కే అన్నాడు. ఒక పెగ్గ ఒక పెగ్గ ఇప్పుడు ఏమైంది? ఆ ఈ కాయకు లేకపోతాడు నిద్ర. తాగిపోతాడు చూడండి, తాగిపోతాడు అంటే సాయంత్రం అయితే ఇది పడాలా, ఇది పడకపోతాడు నిద్ర. అలాగే టీ తాగేవాళ్ళు చూడండి, టీ తాగేవాళ్ళకి ఒక వ్యసనం. అలాగే ఉదయం లేకగానే tea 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 కనబడకుండా నిద్ర చాలా నిజం. వ్యసనము ఏది అంటే నేను దాన్ని పోల్చి చెప్తున్నా పాపము కూడా అలాంటిదే, పాపము కూడా అలాంటిదే. మెసేజ్ రాలేదంటే మెసేజ్ రాలేదు, ఏం చేస్తున్నట్టు, ఎక్కడికి వెళ్ళినట్టు, మెసేజ్ రాలేదు, మెసేజ్ వ్యసనం. అక్కడి నుండి మెసేజ్ వస్తేనే కానీ వీడికి నిద్ర అట్టదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఫోన్ రాలేదంటే ఫోను ఈ పాటికల్లా ఫోన్ వచ్చేయాలి, ఫోను రాలేదు, ఎవరు ఏం చేస్తుందో, ఈ పనికి మనడు ఎక్కడ ఉన్నాడు వీడు అంటాడు. అయిపోయిన తర్వాత ఏం లేదు డార్లింగ్ కొంచెం లేట్ అయింది, ఈ రోజు పాస్టర్ గారు బుర్ర తినేసాడు. పాస్టర్ గారు ఏం చేశాడంట? పాస్టర్ గారు ఇది బుర్ర తినేసాడంట. మార్పు చెందమని వాక్యం చెబుతా ఉంటే వీడికి ఎలా ఉందంట? చెప్ప, వీడికి ఎలా ఉందంట? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, అనుకూల సమయం ఇది ఏ అని ఎరిగి మారు మనసును పొందవా. ఈ పాట ఎవరు రాశారండి? ఆకుమ అయినా ఆశీర్వాద్ గారు కదా, ఆశీర్వాద్ గారు మొన్న చనిపోయారు, మంచి సింగర్ ఆయన. ఆయన రాశాడు మార్పు చెందాలండి. ఇలాగే పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉంటే ఇలా ఇద్దరు ఇద్దరు యవనస్తులు ఉన్నారంట. మాకు కాదులే, మాకు కాదులే, మాకు కాదులే, మాకు కాదులే. ఇద్దరు యవనస్తులు వాక్యం వింటున్నారంట. దైవజనుడు ఏంటి ఆత్మావేశంతో వాక్యం చెప్తా ఉంటే కాలేజ్ కుర్రాడు ఇద్దరు కుర్రాడు వచ్చి వాక్యం వింటున్నారంట. మాకు కాదు ఇది, ఇది మాకు కాదు, ఈ మెసేజ్ మాకు కాదు, ఈ కాలు నాది కాదు, నాది కాదు. చివరికి వాక్యం ఎప్పుడవుతా అని టైం చూసుకున్నాను. టైం చూసుకుని వాక్యం అంతా అయిపోయిన తర్వాత అయిపోయి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పరలోకం గురించి వాక్యం చెప్పాడు పాస్టర్ గారు. పరలోకం గురించి వాక్యం చెప్తూ చెప్పింది తర్వాత యవనస్తులు వెళ్ళి అడిగారంట, పాస్టర్ గారు ఇక్కడి నుంచి పరలోకానికి ఎంత దూరం అని అంట. ఏమన్నారంట? దిక్కుమాలి ప్రశ్న. ఏ ప్రశ్న? దిక్కుమాలి ప్రశ్న, పనికిమాలి ప్రశ్న అడిగారు. పాస్టర్ గారు ఇంతవరకు పరలోకం గురించి వాక్యం చెప్పావు కదా, మంచిగా ఉంటే పరలోకి వెళ్తాం, చెడు చేస్తే నరకానికి వెళ్తాం చెప్పావు కదా, ఇదిగో పరలోకి వెళ్ళాలి అది, ఇక్కడ నుంచి పరలోకానికి ఎంత దూరం అని చెప్పేసి సేవకుడిని బాధ పెట్టి మాట్లాడారంట. అంతే నా ప్రియ దేవుని జరిగిన యథార్థ సంఘం చెప్తున్నాను. గేటు దాటి ఎదరికెళ్ళారంట, గేటు దాటి బండేసి ఎదరికెళ్ళారంట. ఒక పది పదిహేను అడుగులు కూడా వెళ్ళి ఉంటారు. టాప్ లారీ గుద్దేసిందంట. లారీ గుద్దేసి ఇద్దరు కూడా ఆన్ the స్పాట్లో చచ్చిపోయారంట. ఆన్ the spot. అక్కడ నుంచి ఎవరు, అయ్యా ఇప్పటి వరకు మీతో మాట్లాడారు కదా కుర్రోళ్ళు, ఏమయ్యా చెప్పండి? ఆ రోడ్డు మీద చనిపోయారయ్యా. నేను అంటున్నా, ఈ వాక్యం ఎవరిదో తెలుసా? వింటున్న నీ కొరకే. ఈ వాక్యం ఎవరి కొరకు తెలుసా? వింటున్న నీ కొరకే. మార్పు చెందితే నీ బాగుంటావు. మార్పు చెంది ఈ వాక్యం నాదే, ఈ మాటలు నా దేవుడు నా కొరకు చెప్తున్నాడు, నా సేవకుడు నా నన్ను ఉద్దేశించి చెప్తున్నాను, నువ్వు మారు మనసు పొందితే నీ బ్రతుకు బాగుంటుంది, నీ కుటుంబం బాగుంటుంది, నీ లైఫ్ బాగుంటుంది, నీ జీవితము అనేకులకు ఉపయోగకరంగా నా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.